హ్మ్.
హాయ్ సార్, నమస్తే.
Hi Ramarao, how are you?
Super sir.
Okay.
ఆ, ఇంతకు ముందులాగానే ఇప్పుడు కూడా మనం గతంలో వీడియోస్ చేసినట్టుగానే నేను తెలుగులో ప్రశ్నలు అడుగుతాను.
ఆ! ఓకే.
దాన్ని మీరు హిందీలో చెప్పాలి.
ఓకే. డెఫినెట్‌గా. హ్మ్.
చాలామంది బాగుంది, ఇలాగే కంటిన్యూ చేయండి.
హ్మ్. హ్మ్.
ఆ, మన గోవింద్ కూడా సజెషన్ ఇచ్చారు, శివ గారు కూడా, ఆయన కూడా మంచి అప్రిషియేషన్.
ఓకే. మన శివగారంట ఈ ఊరు ఏ ఊరు అంటారు దాన్ని?
బుడగట్లపాలెం.
బోడగట్లపాలెం.
ఉమ్.
గోవింద కొల్లిపేట గోవింద.
ఆ, ఆయన బీహార్ వెళ్తాడంటే హిందీ అవసరం అన్నాడు.
ఓకే. ఓకే. ఆహా! సరే, మరి ఈ విధంగానే ఉపయోగపడుతుంది కదా!
అయితే ఇప్పుడు నేను ఈ సిచ్యువేషన్ ఏంటంటే పిల్లలకు సంబంధించి మనం చాలా మాట్లాడతాం.
అవునవునవును. హ్మ్.
ఆ, పిల్లలు పిల్లలు చాలా బాగా అల్లరి చేస్తుంటారు.
అవునవునవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ, వాటిని ఏమంటారు సార్? పిల్లలు అల్లరి చేస్తున్నారు.
बच्चे हल्ला कर रहा है, बच्चे ढंगा कर रहा है, ऐसे बोलते हैं।
ఆ, ఓకే. ఓకే.
हाँ।
ఓకే.
हाँ।
అయితే పిల్లలు అల్లరి చెయ్యవద్దు. అరే పిల్లలు అల్లరి చెయ్యకండి.
अरे बच्चों इधर सुनो, हल्ला मत करो, दंगा मत करो, ऐसे।
ఆ, ఓకే. ఓకే. ఓకే.
हाँ।
పిల్లలు ఎందుకలా ఆడుతున్నారు?
बच्चों क्यों ऐसे खेल रहे हैं, खेल रहे हो?
ఆ, అక్కడికి వెళ్ళి ఆడకండి,
उधर मत खेलो,
ఇక్కడే ఆడుకోండి.
इधर ही खेलो।
ఆ, ఆ, ఎక్కువ ఆడకండి, కొద్దిగా ఆడుకొని ఇంటికి వచ్చేసేయండి.
हाँ, ज़्यादा मत खेलो, थोड़ा सा खेलो और घर में आ, आ जाओ। हम्म,
ఓకే, మరలా చెప్పండి సార్ ఆ విషయం.
तो ज़्यादा मत खेलो, थोड़ा खेलो और घर में आ जाओ।
గర్మే ఆజా.
हम्म हम्म।
ఓకే. ఓకే.
हाँ।
ఎందుకలా వాడిని గిల్లుతున్నావురా, గిల్లొద్దు.
గిల్లడాన్ని क्यों उसको आ, क्या बोलते हैं, निगल जा रहे हो ऐसे।
ఓకే. ఓకే. ఓకే.
हाँ, గిల్లడం. हम्म, గిల్లడాన్ని నిగల్ जाना అంటాం అనమాట. क्यों ऐसा निगल जा रहे हो?
ఆ, ఎందుకలా గిల్లుతున్నావు?
हाँ, निगल जाना मत करो।
ఓకే, గిల్లొద్దు. నిగల్ జానా మత్ కరో.
हाँ हाँ, नहीं तो मत निकल जाना ऐसे।
ఓకే. ఓకే. ఓకే.
हाँ।
ఎందుకలా గెంతున్నావు, జారి పడతావు గెంతుతే.
क्यों ऐसे कूद रहे हो? अगर ऐसे करेंगे ना आप फिसल जाओगे।
ఇగేంట?
क्यों ऐसे कूद रहे हो?
ఓకే.
अगर ऐसे करेगा ना फिसल जाओगे।
ఆ, ఫిసిల్ జాओगे,
फिसल అంటే జారి పడతారు, फिसल गया అంటారు, फिसल फिसल गया, జారి పడ, फिसल जाओगे।
జారి పడతావు. ఓకే. ఓకే. నెమ్మదిగా నెమ్మదిగా వెళ్ళు, వేగంగా వెళ్ళొద్దు.
हाँ, धीरे धीरे जाओ, जल्दी मत करो, जल्दी मत जाओ।
ఆ, ఓకే.
हम्म।
ఆ, నెమ్మదిగా వెళ్ళు, నెమ్మదిగా వెళ్ళు.
धीरे से धीरे जाओ, धीरे धीरे जाओ।
ఆ, ఓకే.
हम्म।
ఓకే. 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 ఆ, చాలా బాగుంది సార్, మంచి సంఘటన. మరికొన్ని అడుగుతాను, అడగొచ్చు సార్?
ఓకే. ఓకే. ఆ, అడుగు అడుగు.
ఆ, మరి పిల్లలు చాలా అల్లరి చేస్తూ ఉంటారు, వాడికి దాహం వేస్తూ ఉంటుంది.
ఆ, ఆ.
ఆగు ఆగు, నేను ఇస్తాను, నీళ్ళు ఇస్తాను, వెయిట్ చేయి.
अरे रुको रुको भाई, मैं पानी दो दे दूंगा ना।
ఆ, మంచి స్వీట్లు నీకోసం తెచ్చాను, అంతవరకు వెయిట్ చేయి.
हाँ। हाँ। हाँ, मैं तेरे लिए अच्छा स्वीट लेकर आया हूँ, अच्छा मिठाई मिठाई लेकर आया हूँ।
ఓకే. ఓకే. ఓకే.
हाँ, दे मैं आपको दे दूंगा। हम्म।
ఆ, మళ్ళీ చెప్పండి సార్.
हाँ, आप तेरे लिए मैं अच्छा मिठाई लेकर आया हूँ।
ఓకే.
ओके, तो मैं तेरे को दे दूंगा।
ఓకే.
हम्म।
ఇదిగో తీసుకో, బిస్కెట్లు తీసుకో.
ये ले लो, बिस्किट ले लो।
ఆ, స్వీట్లు ఉన్నాయి నా దగ్గర.
मेरे पास मिठाई है।
నువ్వు కామ్గా నువ్వు చెప్పినట్టు వింటే నీకు ఇస్తాను బిస్కెట్లు.
अगर तू चुपचाप रहोगे ना, मैं जैसे बोलूंगा वैसे करोगे तो मैं तेरे को स्वीट दूंगा।
Okay, thank you very much sir.
Okay, thank you.
<laughs>